Chandrababu Pawan కు రాష్ట్రంలో అడ్రస్ లేని వ్యక్తులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మేయర్ బివై రామయ్య మండిపడ్డారు.
పక్క రాష్ట్రాల్లో ఉండి ఏపీలో పార్ట్ టైం రాజకీయాలు చేస్తున్నారని మేయర్ బివి రామయ్య విమర్శించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో సీఎంగా వైఎస్ జగన్ను మరోసారి ఎన్నుకోవాలని సూచించారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను పండగ వాతావరణంలో నిర్వహిస్తున్నట్లు పిలుపునిచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేశారని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధితో పాటు మంచి సుపరిపాలన అందిస్తున్నారని తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో ప్రజలను మభ్యపెట్టేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తోడై వస్తున్నారని విమర్శించారు. నారా లోకేష్ యువకులు ఓ పాదయాత్ర కాదని టైంపాస్ యాత్ర అని కర్నూలు నగర మేయర్ రామయ్య ఎద్దేవా చేశారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ప్రతి కార్యకర్త ఘనంగా జరుపుకోవాలని కోరారు.
వీళ్ళు ఏదైతే మనకు గెస్టుల్లాగా గెస్ట్ పొలిటీషియన్స్ వచ్చిపోతున్నారో పక్క రాష్ట్రంలో చేరి ఇక్కడ పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తూ మనల్ని చెడగొట్టడానికి దుమ్మెత్తిపోయటానికి పొద్దున్న లేస్తే వాస్తవాన్ని వాస్తవంగా చూపించలేనటువంటి కళ్ళున్న కబోదులు లాంటి వ్యక్తులు ఉన్నారు కొంతమంది. ఎల్లో మీడియా ఏదైతే చెప్పుకుంటున్నామో రామోజీరావు గారు కావచ్చు, రాధాకృష్ణ గారు కావచ్చు, టీవీ ఫైవ్ సాంబశివరావు కావచ్చు, ఈ పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవరైనా సరే అందరు పక్క రాష్ట్రం వాళ్ళే. ఇక్కడ వాళ్ళకు ఓటు లేదు. ఈ మధ్య ఏమన్నా చంద్రబాబు నాయుడు చేర్పించుకున్నాడు కానీ అంతా అడ్రస్లంతా అక్కడే. ఇక్కడ చేసి ఏదో ఒక రకంగా దీన్ని చెడగొట్టాలా, ముక్క చిక్క చేయాలా, కులాల మధ్య చిచ్చు పెట్టాలా, మతాల మధ్య చిచ్చు పెట్టాలా, వర్గాల మధ్య చిచ్చు రేపాలా, రాజకీయ పబ్బం గడపాలా. మళ్ళీ ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడిని నమ్మింది లేదు.